హాయ్ అండి, LL songs YouTube channel. నేనైతే ఒక విషయం చెప్దాం అనుకుంటాను ఇప్పుడు. అందరికీ తెలుసో లేదో కానీ నాకైతే అర్థమైంది. అంటే ఒక అప్పుడప్పుడు పెద్దవాళ్ళు అంటారు కదా, దాన్ని బట్టి నేను 2-3 సార్లు విన్నా అట్లనే జరిగింది మా ఇంట్లో కూడా. అయితే కొబ్బరికాయ మనకు ఇంట్లో ఏదన్నా ఆవు కానీ బర్రె కానీ ఏదైనా ఈనే లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఉంటే ఇంట్లో వాళ్ళు డెలివరీ అయ్యే ముందు కొబ్బరికాయ పొడుగు పలుగుతుంది అని అంటారు కదా, మీకు తెలుసా? ఎంతమందికి తెలుసో కామెంట్ పెట్టండి. అయితే మా ఇంట్లో మా బర్రె ఈనడానికి ఉన్నది, ఇంకా ఈ వారంలో ఈనుతుంది. అయితే మొన్న నేను శుక్రవారం ఇక శ్రావణ శుక్రవారం లాస్ట్ కదా, కాయ కొబ్బరికాయ తులసమ్మ కాడ కొట్టిన, పొడుగు వలిగింది. అంటే ఈ వారంలో మా బర్రె ఈనేది ఉంది, అట్లే పొడుగు వలిగింది. అంతకుముందు ఈతకు కూడా అట్లనే జరిగింది ఫ్రెండ్స్. అందుకే నాకు నమ్మకం అనిపించింది కొంచెం. అంతకుముందు కూడా వినాయకుని చవితి తర్వాత దసరా వరకు ఈనింది, కానీ వినాయకుని పండుగప్పుడు లాస్ట్ పూజ రోజు పొడుగు వలిగింది కాయ. అట్లా మన ఇంట్లో ఏ పూజ గదిలో కానీ ఎక్కడ కానీ మన ఇంట్లో ఏదైనా ఈనేది ఉంటే కొబ్బరికాయ పొడుగు వలుగుతుంది. అది అన్నట్టు పూజకు పోయిన కాడ పొడుగు వలిగింది. ఇప్పుడు కూడా అట్లనే. ఇదైతే నేను నమ్మిన ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో నమ్మరో మీ ఇష్టం, కానీ నాకైతే నమ్మకం అనిపించింది. ఇప్పుడు కూడా మా బర్రె నిండు సూడి ఇది అన్నట్టు ఈంతది, అట్లా పొడుగు పలిగింది. నాకు అనిపించింది ఈ వారంలో మా బర్రె ఈంతది, ఈనడానికి ఉంది కాబట్టి అట్లా వలిగింది. అది శుభ సూచకం అని అంటారు, మంచిదే. అది ఈ విషయం చెప్పడానికే నేను వీడియో ఓపెన్ చేసిన ఫ్రెండ్స్. బాయ్.